ఎవ్రీ మంత్ లాగానే Dmartకి ఈ మంత్ కూడా వెళ్ళాను. ఇంకా దివాళీ అయితే దగ్గరలో ఉంది కదా! సో మొత్తం కలెక్షన్ అయితే దివాళీకి సంబంధించిందే ఉంది Dmartలో ఎక్కువగా. ఇంకా మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఏమేం పెట్టారు కలెక్షన్ అని చెప్పి అన్నీ అయితే లోడి చూసేస్తాం కదా! కాకపోతే ఈసారి చాలా కలెక్షనే పెట్టారు. లైటింగ్కి సంబంధించినవి చాలానే ఉన్నాయి. సో అవన్నీ ఒక్కొక్కసారి చూస్తూ ఎలా ఉందో మీకు కూడా చూపిద్దామనేసి ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇంకా నేనైతే దీపావళికి సంబంధించింది ఏది అయితే తీసుకోలేదు. ఆల్రెడీ నా దగ్గర కొంచెం కలెక్షన్ ఉంది, అందుకనే చూడలేదు. ఈ గ్లాస్ బాటిల్ నాకు చాలా బాగా నచ్చింది, కావాలనిపిస్తుంది. కానీ లీటర్ది అయితే లేదు, హాఫ్ లీటర్ది ఉంది, అందుకే అది కూడా తీసుకోలేదు. ఇంకా అవసరం ఉన్నా లేకపోయినా మొత్తం అన్నీ చూసేస్తాం కదా, అలా మొత్తం కలెక్షన్ అయితే చూశాను. ప్రతిసారి నేను ఒక్కదాన్నే వస్తాను Dmartకి, కానీ ఈసారి కొంచెం సరుకులు ఎక్కువగా ఉంది, అందుకని మా వారిని పిల్లల్ని కూడా పిలుచుకొని వచ్చాము. పిల్లలు ఆల్మోస్ట్ Dmartకి వచ్చి 6 మంత్స్ పైనే అయింది, అందుకని వాళ్ళని పిలుచుకొని వస్తే చూసారా మాకు రైస్ బ్యాగ్ కావాలని చెప్పి వాళ్ళిద్దరూ కుస్తీ పడుతున్నారు. ఇంకా ఆల్మోస్ట్ ట్రై చేశారు ఎత్తడానికి. నాకు ఎంత ముచ్చటేసిందో, అప్పుడే వీళ్ళు ఇంత పెద్దోళ్ళు అయిపోతున్నారని. ఇంకొక 1 ఇయర్ పోతే మా పెద్దోడు ఈ రైస్ బ్యాగ్ని ఎత్తేసేటట్టే ఉన్నాడు. కానీ నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు, నాకు కావాల్సిన వస్తువులన్నీ వాళ్ళే కలెక్ట్ చేసి ఇచ్చారు. అంతే, ఇంకింటికైతే వచ్చేసాం.